బక్రీద్ పర్వదిన వేడుకలు వినుకొండలో ఘనంగా జరిగాయి. వేడుకలలో భాగంగా తొలుత ముస్లింలు వినుకొండ తిమ్మాయిపాలెం రోడ్లో ఉన్న ఈద్గా వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేసి ఒకరికి ఒకరు ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈద్గాలో జరుగుతున్న బక్రీద్ ప్రార్థనలకు ప్రభుత్వం chief whip M L A G V Anjaneyulu, D C C B chairman Makkena మల్లికార్జునరావులు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ వినుకొండ పల్నాడు ప్రాంతంలోని విద్యార్థుల చదువుల కోసం ప్రత్యేక సహాయం అందించేందుకు సదా సిద్ధంగా ఉంటానని, చదువుకుంటున్న ముస్లిం పిల్లలను ప్రోత్సహించేలా ఉపకార వేతనాలు పంపిణీ చేపట్టాలని కోరుతున్నానని, అందులో తన వంతు కూడా భాగస్వామ్యం అవుతానని ఆయన హామీ ఇచ్చారు. ఉన్న దాంట్లో నుంచే ఇతరులకు పంచిపెట్టడాన్ని మించిన దాతృత్వం మరొకటి లేదని స్ఫూర్తిని బక్రీద్ తెలుపుతుందని, అదే స్ఫూర్తితో ఏటా ముస్లింలు ప్రతి మసీదు నుంచి కొంత డబ్బు వసూలు చేస్తే తను రానున్న పదేళ్లు ఇరవై ఐదు శాతం ఇస్తానని, ఎంత సేకరిస్తే అందులో ఇరవై ఐదు శాతం ఇస్తానన్నారు.
మతం అంటే శాంతికి, బక్రీద్ పండుగ అంటే భక్తికి త్యాగానికి గుర్తుగా ప్రతీకలుగా ముస్లిం సోదరులందరికీ పేరు పేరున పేరు పేరున బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేశాం. దాన్ని వచ్చే రంజాన్ పండుగ లోపు దాన్ని అంతా కూడా కంప్లీట్ చేయాలని పెద్దల్ని కోరుతున్నాను. అట్లాగే నేను ఒక చిన్న నిరుపేద రైతు కుటుంబం నుండి వచ్చాను, కష్టాల్లో చదువుకొని వచ్చాను. అందుకని ముస్లిం సోదరులందరూ కూడా మన ప్రాంతం పల్నాడు జిల్లాలో కావచ్చు, వినుకొండలో కావచ్చు, మన దేశంలో కూడా చదువుకున్న వాళ్ళ శాతం తక్కువ. ఈ మధ్య చదువుకున్న వాళ్ళందరూ డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు, బ్రహ్మాండంగా మార్కులు వస్తున్నాయి. ఆడపిల్లలు కూడా డాక్టర్లు అవుతున్నారు మన దగ్గర చదివినటువంటి వాళ్ళు మన వినుకొండ నుండి. మీ అందరినీ కోరేది ఏంటంటే, మా నాన్న అప్పులు చేసి చదివించాడు, నన్ను కష్టాల్లో చదివించాడు. కాబట్టి ఈరోజు నేను ఒక ఆర్థిక ప్రగతి నాలుగు అడుగులు ముందుకెళ్ళాను. పేదరికాన్ని జయించాలంటే, అధిగమించాలంటే చదువు, ఎడ్యుకేషన్ చాలా అవసరం. అందుకని ముస్లిం సోదరులందరినీ పిల్లల్ని బాగా చదివించాలని కోరుతున్నా. అట్లాగే ప్రతి సంవత్సరం ముస్లిం సోదరులకి స్కాలర్షిప్లు ఇచ్చే విధానాన్ని పెద్దల్ని పెట్టమని నేను కోరుతున్నా. వందల మంది పేద పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళకి ఇంజనీరింగ్ పై చదువులు చదవడానికి ఆర్థిక ఇబ్బందులు పడుతు ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల ప్రతి సంవత్సరం ఇక్కడ మన సమాజం నుండి ముస్లిం సోదరులందరూ కూడా ప్రతి మసీదు నుండి కొంత డబ్బులు వసూలు చేస్తే, నేను రానున్న పది సంవత్సరాలు ఒక ఇరవై ఐదు శాతం నేను మీరు ఎంత కలెక్ట్ చేస్తే, మీరు పది లక్షలు కలెక్ట్ చేస్తే నేను అందులో ఇరవై ఐదు శాతం ఇస్తాను. మీరు ఇరవై లక్షలు కలెక్ట్ చేస్తే అందులో ఇరవై ఐదు శాతం నేను ఇస్తాను. అదందరం కూడా కలిసి పేద పిల్లలు చదివించే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను ముస్లిం సోదరులందరినీ కోరుతున్నా. నేను రాజకీయాల గురించి మాట్లాడట్లేదు, ఆలోచించట్లేదు. నేను రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా నేను పేద కుటుంబం నుండి వచ్చాను కాబట్టి పేదరికంలో చదువుకునే పిల్లలకి అండగా ఉండాలనేది నా సంకల్పం. చాలా వాటికి ఖర్చు పెడుతున్నారు. ఒక్కొక్కరు చదువు కోసం పదివేలు ఖర్చు పెట్టే